మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేసాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు మీరే కదలండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో

కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి పౌరుషం పక్కన కోసం జత కట్టడమే మీ ఎజెండా జల గుండల గుడి కట్టడమే జగను ఎజెండా చిలా కూచో మీ నే మి ఏ జిండా కుచ్చి చెనే మే ఇవానన ని చెగాను ఏ జండా వో పలి రా పలి రా పలి రా మా ఇంటిక తెలు ప్రభుత్వం మా చేతిక ఈ చెండ్రు పథకం మా పంటకు తె పైరు మా ఇంది పల్లె బతుకుల తీరు రైతు నెమ్మల నేత గల మన జగనన్న అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో మీ గుండ్రలకు జననేతరా చెండలు జత కట్టడమే మీ ఎజెండా జన గుడి కట్టడమే జగను ఎజెండా బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా కుర్చి జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా బలిరా బలి బలిరా బలిరా వేగ బతుకులమ గెలిచేదయ్య యుద్ధం నీ జెండని మా భుజమున మోస్తాం నీ ఎదురుగా చూద్దాం వైసీపీ జెండన ఎగరేస్తాం నీ పొత్తు అనగోరిన గుండె తొగన్నో ఎవడొద్దు మాకు నువ్వు ఉండ చాలన్నో గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింహ జెండలు జత కట్టడమే నీ ఎజెండా జన కుండల గుడి కట్టడమే జగను ఎజెండా బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా కుర్చి జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా బలిరా బలి బలిరా బలిరా

పులి కుర్చీలకు కూర్చోవడమే మీ ఎజెండా కుర్చీమే ఇవ్వాలన్నది జగను ఎజెండా వేద బతుకుల మార్చినది జిల్ట్రిక్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ స్పెయిన్ దేశానికి చెందిన ఇంటర్నేషనల్ సీనియర్ ఎంబ్రియాలజిస్ట్ జేవియర్ హెరర్ గార్లు ప్రారంభించారు एम एच आरबी सेम आलसउंड स्कें फोलिकल स्केंट